హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో పెన్షన్దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. మే 1వ తేదీ వచ్చింది కాబట్టి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎవరు ఇస్తారనే విషయాలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఏప్రిల్ నెల మాదిరిగానే మే నెలలో కూడా సచివాలయాల చుట్టూ తిరగవలసిన పని లేకుండా పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీపై జిల్లా కలెక్టర్తో పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలోనే పెన్షన్లను బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలని అధికారులను ఆదేశించారు. బ్యాంక్ అకౌంట్ లేని వారికి, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే పెన్షన్ సొమ్ము అందించాలన్నారు. దేశవ్యాప్తంగా సుమారు ఏపీ వ్యాప్తంగా సుమారు 66 లక్షల మందికి వైఎస్ఆర్ ఆసరా కింద పెన్షన్లు అందుతున్నాయి. వీరిలో సుమారు 48,92,000 మందికి బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. వీరందరికీ పెన్షన్ మొత్తాన్ని వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. బ్యాంక్ అకౌంట్ లేని వారికి, దివ్యాంగులకు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి నేరుగా ఇంటి వద్దనే పెన్షన్ అందించనున్నారు. మే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు సచివాలయాల ఉద్యోగులు వీళ్ళకి ఇళ్ల వద్దనే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీలో మార్పులు చేస్తూ ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఏపీలో మార్చి నెల వరకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ వద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఏప్రిల్ నెల పెన్షన్లను అలాగే పంపిణీ చేశారు. అయితే ఎండాకాలం కావడంతో పెన్షన్ల కోసం సచివాలయాలకు వెళ్లిన వృద్ధులు వడదెబ్బ కారణంగా చనిపోయిన ఘటనలు ఏప్రిల్ నెలలో చోటు చేసుకున్నాయి. దీంతో పార్టీలన్నీ ఇళ్ల వద్దనే పెన్షన్ల ప్రత్యామ్నాయ వర్గాల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలని ఆదేశించింది. దీంతో సచివాలయాల ద్వారా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పంపిణీ చేసేలా ఆదేశించాలని ఎన్నికల సంఘాన్ని అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం సూచనలతో పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని బ్యాంక్ ఖాతాలో వేయాలని, బ్యాంక్ అకౌంట్ లేని వారికి ఇంటి వద్దనే పంపిణీ చేయాలని నిర్ణయించింది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయంతో పెన్షన్దారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎండాకాలంలో సచివాలయాల చుట్టూ తిరగవలసిన పని లేకుండా పోయిందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి పెన్షన్ ఇలా పంపిణీ చేయడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.